అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు డి.దశరథరామయ్య గారు రచించిన మాటకారి ముసలమ్మ అనే కథను విందాం. ఈ కథ నవంబరు 2011 చందమామలో ప్రచురింపబడింది. ధారానగరానికి రాజైన భోజరాజు, ఆయన ఆస్థాన కవులలో ఒకడైన మాఘుడు ఒకనాడు సాయంకాలం షికారు బయలుదేరారు. కవితాగోష్ఠిలో వారు కాలం మరిచి చాలా దూరం వెళ్లారు. చీకటి పడిపోయింది. వారు రాజభవనానికి బయలుదేరేసరికి దారి ఎటో తెలియలేదు. ఎవరినైనా అడిగి దారి తెలుసుకుందామని వారు కొంత దూరం నడిచి ఒక పూరి గుడిసె వద్దకు వచ్చారు. అక్కడ వారికి ఒక ముసలమ్మ కనిపించింది. భోజరాజు, అవ్వా, ఈ దారి ఎక్కడికి పోతుంది అని అడిగాడు. ఎక్కడికి పోవాలో దారిన పోయే వాళ్లకు తెలియాలి కానీ దారికేం తెలుస్తుంది నాయనా, ఇంతకు మీరెవరు అన్నది మాటకారి అయిన ముసలమ్మ. మేము ప్రయాణీకులం అన్నాడు మాఘుడు నవ్వుతూ. సృష్టిలో సూర్యచంద్రులిద్దరే ప్రయాణీకులు, మీరు సూర్యచంద్రులా అని అడిగింది ముసలమ్మ. మేము కేవలం క్షణికమైన అతిథులం అన్నాడు మాఘుడు. డబ్బు, యవ్వనము ఈ రెండే క్షణికమైన అతిథులు, మీరు అలా కనిపించరే అన్నది ముసలమ్మ. మేము పాలకులం అన్నాడు భోజరాజు. ఇంద్రుడు యముడు మాత్రమే పాలకులు, మీరు వారు కారు కదా అన్నది ముసలమ్మ. కానీ మేము చాలా సహనం కలవాళ్లం కూడా అన్నాడు భోజరాజు. భూమి, స్త్రీ మాత్రమే సహనం కలవాళ్ళు అన్నది ముసలమ్మ. మేము విరాగులం కూడా అన్నాడు మాఘుడు. విరాగులుగా చెప్పుకోతగినవి శని, సంతృప్తి మాత్రమే కదా అన్నది ముసలమ్మ. మేము పరదేశీయులం అన్నాడు భోజరాజు. జీవాత్మ, చెట్టు తీసుకునే నీరు మాత్రమే పరదేశీయమైనవి అన్నది ముసలమ్మ. అవ్వా, మేము పేదవాళ్లం అన్నాడు మాఘుడు. గొర్రెపిల్ల, ఆడపిల్ల మాత్రమే పేదవాళ్లు అన్నది ముసలమ్మ. మేము సమర్థులం అన్నాడు భోజరాజు. సామర్థ్యం గలవి అన్నము, నీరు అన్నది ముసలమ్మ. అవ్వా, మేము ఓడిపోయాం అన్నాడు మాఘుడు ఆమె దూకుడుకు తట్టుకోలేక. అప్పులు బాధ కలవాడు, ఆడపిల్లను కన్నవాడు తప్ప లోకంలో మరెవ్వరూ ఓడిపోరు నాయనా. ఇంతకు మీరెవరో ఏం కావాలో చెప్పారు కాదు, చెబితే నా చేతనైన సహాయం చేద్దును అంది ముసలమ్మ. మాఘుడు తన పాండిత్యమంతా కట్టిపెట్టి, అవ్వా, వీరు భోజరాజు గారు, నన్ను మాఘుడంటారు, మేము రాజనగరుకు దారి తెలియక చీకట్లో చిక్కిపోయాం అని చెప్పాడు. ఆ మాట మొదటే చెబితే సరిపోయేదిగా, ఈ దారినే నేరుగా వెళ్ళండి, రాజనగరుకు చేరుకుంటారు అన్నది అవ్వ. భోజరాజు, మాఘుడు ముసలమ్మ చెప్పిన దారినే వెళ్ళి రాజనగరుకు చేరుకున్నారు. తరువాత భోజరాజు ముసలమ్మకు అక్షర లక్షల బహుమతి పంపించాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.